నమస్కారం, Aksharalipiకి స్వాగతం. డిసెంబర్ 1వ తారీఖు జరిగిన ముఖ్యమైన సంఘటనలు మరియు ప్రముఖుల జననాలు, మరణాల గురించి తెలుసుకుందాం. అలాగే పండుగలు, జాతీయ దినాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా సంఘటనల గురించి తెలుసుకుందాం. 1963 నాగాలాండ్ భారతదేశానికి 16వ రాష్ట్రంగా అవతరించింది. అలాగే 1965 భారతదేశంలో సరిహద్దు భద్రతా దళాన్ని ఏర్పాటు చేశారు. 1965 తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రచురిస్తున్న ఆధ్యాత్మిక మాసపత్రిక సప్తగిరి ప్రారంభమైంది. 2006 15వ ఆసియా క్రీడలు దోహాలో ప్రారంభమయ్యాయి. ఇక ప్రముఖుల జననాల గురించి తెలుసుకుందాం. 1699 రఫియత్ దర్జత్ భారతదేశపు 10వ మొఘల్ చక్రవర్తి జన్మించారు. ఇతని మరణం 1719. 1878 జిఎస్ అరండేల్ దివ్యజ్ఞాన సమాజం 3వ అధ్యక్షుడు, హోమ్ రూల్ లీగ్ నిర్వహణ కార్యదర్శి. ఇతని మరణం 1945. 1908 నార్ల వెంకటేశ్వరరావు ప్రఖ్యాత పాత్రికేయుడు, కవి, సంపాదకుడు జన్మించారు. ఇతని మరణం 1985. 1918 జట్టి ఈశ్వరీబాయి భారతీయ రిపబ్లికన్ పార్టీ నాయకురాలు, అంబేద్కర్ వాది, దళిత సంక్షేమకర్త. ఈమె మరణం 1991. 1946 రేగులపాటి కిషన్ రావు కవి, నవల రచయిత. ఇతని మరణం 2023. 1954 మేధా పాట్కర్ నర్మదా బచావో ఉద్యమంతో పేరుగాంచిన సామాజిక ఉద్యమకారిణి. 1955 ఉదిత్ నారాయణ నేపథ్య గాయకుడు జన్మించారు. అలాగే 1970 జేకే భారవి రచయిత జన్మించారు. 1944 డిఎస్ఎన్ మూర్తి రంగస్థల నటుడు, దర్శకుడు, అభినయ అధ్యాపకుడు జన్మించారు. 1980 మహమ్మద్ కైఫ్ భారత క్రికెట్ క్రీడాకారుడు జన్మించారు. ఇక ర్యాలీ ప్రసాద్ వచన కవితా సహస్రావధాని రచయిత జన్మించారు. ఇక ప్రముఖుల మరణాల గురించి తెలుసుకుందాం. 1995 మాగుంట సుబ్బరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత మంచినీటి సరఫరా, ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు. ఇతని జననం 1947. 2002 ఆబు అబ్రహం ఒక భారతీయ వ్యంగ్య చిత్రకారుడు, పాత్రికేయుడు, రచయిత మరణించారు. ఇతని జననం 1924. 2020 నోముల నరసింహయ్య రాజకీయ నాయకుడు, మాజీ శాసనసభ్యుడు. ఇతని జననం 1956. ఇక జాతీయ దినాలు, పండుగల గురించి తెలుసుకుందాం. 2003 ప్రపంచ ఎయిడ్స్ దినం, నాగాలాండ్ దినోత్సవం, సరిహద్దు భద్రతా దళ ఏర్పాటు దినోత్సవం, మయన్మార్ జాతీయ దినం డిసెంబర్ 1న జరుపుకుంటారు. ఇవి డిసెంబర్ 1న జరిగిన సంఘటనలు, జననాలు, ప్రముఖుల మరణాల గురించి.
ఇందులో మనం ఒకరి గురించి తెలుసుకుందాం. ఇందులో ఒకరైన మేధా పాట్కర్ గురించి తెలుసుకుందాం. ఈమె డిసెంబర్ 1, 1954న ముంబైలో జన్మించారు. తల్లిదండ్రులు ఇందు, వసంత కనోల్కర్, ఇద్దరు సామాజిక సేవా కార్యకర్తలు. టాటా సంస్థలో ఎంఏ సోషల్ వర్క్ విద్య అభ్యసించిన తర్వాత 7 సంవత్సరాలు పలు స్వచ్ఛంద సంస్థలో పనిచేశారు. భర్తతో సామరస్యంగా విడిపోయారు. 2014 సాధారణ ఎన్నికలలో ఈమె ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ఈశాన్య ముంబై లోక్సభ స్థానానికి పోటీ చేశారు. కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. ఈమె భావాలు: ప్రత్యేక ఆర్థిక మండల ఏర్పాటుతో భూ మాఫియాను ప్రోత్సహించడమే. ప్రత్యేక ఆర్థిక మండల రైతుల బతుకుని నాశనం చేస్తున్నాయి తప్ప వారికి ప్రయోజనకరంగా లేవు. పంట భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతుల్లో పెట్టడమే ఆ మండల వెనుక ఉన్న అసలు ఉద్దేశం. ఆదివాసులు, రైతులు, పేదలు జీవించేందుకు వీలులేని పరిస్థితి పాలకులు కల్పిస్తున్నారు. ఎస్ఈజెడ్లు ఏర్పడితే నేరాలు కూడా పెరుగుతాయి. అభివృద్ధి పేరిట పాలకులు అన్నదాతకు ద్రోహం చేస్తున్నారు. దేశానికి వెన్నెముక అంటూనే పాలకులు రైతు వెన్ను విరుస్తున్నారు. పచ్చని పంట పొలాలను విచ్ఛిన్నం చేసే ప్రభుత్వ చర్యలను ప్రతిఘటించాలి. జనాభాకు అనుగుణంగా ఆహార ఉత్పత్తులు పెరగకపోవడానికి అసలు కారణం పెట్టుబడిదారులకు భూములు తెగనమ్మటమే. ఇలా భూములు అమ్మితే భవిష్యత్ తరాలకు ఉపాధి అవకాశాలు కరువవుతాయి అని ఈమె భావాలు. ఈమెకి వచ్చిన అవార్డుల గురించి తెలుసుకుందాం. 1991లో రైట్ లివ్లీహుడ్ అవార్డు లభించింది. అలాగే 1999లో ఎంఏ థామస్ జాతీయ మానవ హక్కుల అవార్డు పొందారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.